హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య ఆనంది ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఆనంది కోసం దివ్య కూడా ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంది. పద్మమ్మ సింహాద్రి అర్చన చేయించడానికి గుడిలోకి వెళ్తారు. దివ్య ఆనంది కోసం గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు గుడిలో నుంచి గంట సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి దివ్యకు గతం గుర్తు వచ్చినట్టు తనకు యాక్సిడెంట్ జరిగిన విషయం గుర్తు చేసుకుంటుంది. ఆ గంట సౌండ్కి నాకు ఈ పెండ్లి వద్దు అంటూ బయటికి పరిగెడుతుంది. దివ్య వెనకాల సీను కూడా పరిగె పరిగెడతాడు. చిలకమ్మ ఎక్కడికి పోతున్నావు అంటూ వెళ్తాడు. ఆనంది అక్కడ ఉన్న గులాబీ పువ్వును తీసుకొని ఆదిత్యకిస్తుంది పెట్టమని. ఆదిత్య ఆనంది తలలో పువ్వు పెడతాడు. ఆదిత్య పువ్వు పెట్టడం చూసిన పద్మమ్మ అలా ఇద్దరిని చూసి మురిసిపోతుంది. పూజారి తాత వచ్చి ఆదిత్య ఆనందిని దీవిస్తాడు, ఎప్పుడు ఇలాగే చల్లగా ఉండండి అని. అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోమంటాడు పూజారి తాత ఆనందితో. అత్తామామ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం, నువ్వు నా కోసం ఎంత కష్టపడ్డావో, నన్ను నిలబెట్టాలని ఎంత తాపత్రయపడ్డావో నాకు తెలుసు. నేను నడిస్తే చూడాలని నా తల్లి తండ్రితో పాటు అత్త మామయ్యలు కూడా ఎంత ఎదురు చూస్తున్నారో నాకు తెలుసు. వీళ్ళంతా ఇలా కోరుకోబట్టే నేను ఇలా లేచి నడుస్తున్నాను అంటూ పద్మమ్మ సింహాద్రి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంతలో సీను ఫోన్ చేస్తాడు. మామ, చిలకమ్మ రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది మామ అని చెప్తాడు. సింహాద్రి ఆనందికి ఏమీ చెప్పకుండా మేము వెళ్ళి వస్తామని చెప్పి వెళ్ళిపోతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.